అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. శ్రీ మాత్రే నమః. Welcome to my channel. నమస్కారం అండి. ఏ స్త్రీకైనా ప్రాణం కన్నా ఆత్మగౌరవం సౌశీల్యం మిన్న అనే సత్యాన్ని లోకానికి వెల్లడించి దివ్యాంశ సంభూతురాలిగా సర్వశక్తిమయిగా వర్ధిల్లుతున్న లోకపావని వాసవి కన్యకా పరమేశ్వరి. ఈ దేవతను వైశ్యులు కులదేవతగా కొలుస్తారు. అయితే విషయానికి వచ్చేద్దాము. మేము పెనుగొండకు వచ్చామండి. మా గురువుగారు చెప్పారు, పెనుగొండకు వెళ్దాము, శ్రీమతి కొండూరు పద్మావతి గారు మనకి సౌందర్యలహరి గ్రూప్ వాళ్ళందరికీ ఇన్వైట్ చేశారు, అక్కడికి వెళ్దామని, అక్కడ సౌందర్యలహరి చదువుదాము, శ్రావణ మాసంలో మంచిదని చెప్పారని చెప్పారండి. కొండూరు పద్మావతి గారు కూడా అమ్మగారు కూడా వచ్చేసారు. అందరం కలిసి వెళ్ళామండి. హైదరాబాద్ నుంచి పాలకొల్లు ట్రైన్లో వెళ్ళాము. పాలకొల్లు నుంచి ఒక బస్సు మాట్లాడుకొని పెనుగొండకు వెళ్ళాము. అయితే ఇదిగోండి ఇక్కడ వచ్చేసాము, లోపలికి వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ టీలు తాగుతున్నారు. తాగినాక ఎవరి రూమ్స్ వాళ్ళు వెళ్ళి ఫ్రెష్ అయ్యి అక్కడ అన్నదాన సత్రం ఉంది, అక్కడ టిఫిన్ చేసాము. టిఫిన్ చేసి ఇదిగోండి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చేసామండి. ఇదిగో అమ్మగారు కూడా వచ్చేసారు, మేడం గారు కూడా. ఇప్పుడు చూడండి, చిన్నపిల్లలతో సౌందర్యలహరి చదివించారు. చిన్నపిల్లలు అయితే ఎంత బాగా చదువుతున్నారండి. వాళ్ళు సౌందర్యలహరిని, ఆ పద్యాల్ని అంత్యాక్షరిలాగా చదువుతున్నారు, అవలీలగా చదివేస్తున్నారు. పెద్దవాళ్ళం కూడా అలా చదవలేము, అంత చక్కగా చదువుతున్నారు. నాకైతే చాలా ఆనందం వేసిందండి. తర్వాత మేము కూడా చదివాము. చూడండి, చిన్నపిల్లలు ముందు చదువుతున్నారు, వినండి.
భజంతే ये सन्तः కటిచిదరుణామేవ భవతి. విరించి ప్రేయస్యా కర్ణధర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిः విదధతి సదాం వ్యంజనమపి. 9898. కదాకాలే మాధవ కలయ కలికాలాప్తఫలసం విధేయం దివ్యాభి తవ చరణనిమ్నే జలజలం ప్రకృత్యా.
నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేయండి.